తీవెలపై ఊగుతూ పువ్వులపై తూగుతూ ప్రకృతినెల్ల హాయిగా తీయగా మాయగా పరవశింపజేయుచు ఎచట నుండి వీచెనో ఈ చల్లని గాలి. జాబిలితో ఆడుతూ వెన్నెలతో పాడుతూ, జాబిలితో ఆడుతూ వెన్నెలతో పాడుతూ, మనసు మీద హాయిగా, మనసు మీద హాయిగా తీయగా మాయగా మత్తు మందు జల్లుతూ ఎచట నుండి వీచెనో ఈ చల్లని గాలి. హృదయ వీణ మీటుతూ ప్రేమ గీతి పాడుతూ, హృదయ వీణ మీటుతూ ప్రేమ గీతి పాడుతూ, హృదయ వీణ మీటుతూ ప్రేమ గీతి పాడుతూ ప్రకృతినెల్ల హాయిగా, ప్రకృతినెల్ల హాయిగా తీయగా మాయగా పరవశింపజేయుచు ఎచట నుండి వీచెనో, ఎచట నుండి వీచెనో ఈ చల్లని గాలి, ఈ చల్లని.